మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము 21వ కీర్తన మొదటి వచనము. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. ప్రియులారా, దావీదు మహారాజు దేవుని బలమును బట్టి సంతోషించుచున్నట్లుగా వాక్యములో మనం చూస్తున్నాం. తన బలమును బట్టి కానీ, తన సింహాసనమును బట్టి కానీ, అధికారమును బట్టి కానీ సంతోషింపక దేవుని బలమును బట్టి, దేవుడు అనుగ్రహించే రక్షణను బట్టి అతడు హర్షించుచున్నట్లుగా వాక్యములో మనం చూస్తున్నాం. అందుచేతనే అతని మనోభిష్టము దేవుడు సఫలము చేయుచు అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థనను మానక అంగీకరించుచున్నాడు. ప్రార్థనతో స్తుతులతో ఉదయకాలములో దావీదు దేవునిని ఎదుర్కొనుచున్నప్పుడు దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఎదుర్కొనుచున్నట్లుగా వాక్యములో మనం చూస్తూ ఉన్నాము. ప్రియులారా, మనమును దేవునిని బట్టి సంతోషించుదుముగాక. మన రక్షకుడైన యేసయ్యను బట్టి, మనకిచ్చిన రక్షణను బట్టి, జీవగ్రంథములో మన పేరు వ్రాయుడని బట్టి మనము సంతోషించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, ఈ ఉదయకాల సమయములో నీ వాక్యము కొరకే వందనాలు చెల్లిస్తున్నాము. నిన్ను బట్టి మేము ఆనందించడానికి, మా జీవితములో ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందడానికి నీ కృపను అనుగ్రహింపచేయమని, ఈ వాక్యము మా అందరి జీవితంలో నీరు కట్టి ఫలింపచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
శూన్యములో ఈ సృష్టిని చేసిన యేసయ్యా, నూతన సృష్టిగా నన్ను మార్చిన యేసయ్యా. శూన్యములో ఈ సృష్టిని చేసిన యేసయ్యా, నూతన సృష్టిగా నన్ను మార్చిన యేసయ్యా. నిత్య జీవము.
నిచ్చిన నాదు యేసయ్యా, ఏ రీతి నీ రుణం నే తీర్చుకొందును యేసయ్యా. నిత్య జీవము నిచ్చిన నాదు యేసయ్యా, ఏ రీతి నీ రుణం నే తీర్చుకొందును యేసయ్యా. యేసుక్రీస్తునందు మహిమలు నా ప్రతి అవసరము, యేసుక్రీస్తునందు మహిమలు నా ప్రతి అవసరము తీర్చుచున్న దేవా నీకే స్తోత్రము జీవితాంతము. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. విలువైన విశ్వాసమునే ఇచ్చిన యేసయ్యా, విశ్వాసయాత్రలో వెనుదిరుగకనే సాగేదా. విలువైన విశ్వాసమునే ఇచ్చిన యేసయ్యా, విశ్వాసయాత్రలో వెనుదిరుగకనే సాగేదా. విశ్వాసముతో జయించెదా ఈ విశ్వము, విశ్వాసముతో ప్రార్థించెదా అనునిత్యము. విశ్వాసముతో జయించెదా ఈ విశ్వము, విశ్వాసముతో ప్రార్థించెదా అనునిత్యము. విడువక ఎడబాయక ప్రేమించుచున్నావు, విడువక ఎడబాయక ప్రేమించుచున్నావు, పాలించుచున్నావు, పోషించుచున్నావు, కాపాడుచున్నావు. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటే అత్యధికముగా శక్తిమంతుడా. అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయు శక్తిమంతుడా. ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా. అసాధ్యమైనదేది నీకు లేనే లేదయా, లేనే లేదయా. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై.